Good evening. Current affairs ఈ మధ్యకాలంలో అంతర్జాతీయ సంబంధాల్లో రెండు మూడు అంశాలు జరిగాయి. ఒకటి షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సు. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సు చైనాలోని క్వింగ్డావ్లో జరిగింది. గత సంవత్సరం భారత్ పాక్ దీనిలో సభ్య దేశాలు అయ్యాయి. భారత్ పాక్ చేరికతో షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో ఎనిమిది దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. China, Russia, Tajikistan, Kazakhstan, Kyrgyzstan, Uzbekistan మరియు భారత్, పాకిస్తాన్ ఈ ఎనిమిది దేశాలు షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో సభ్య దేశాలుగా ఉన్నాయి. గత శనివారం క్వింగ్డావ్, క్యూఐఎన్జిడిఏఓ, క్వింగ్డావ్ చైనాలో షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ యొక్క పద్దెనిమిదవ సదస్సు జరిగింది. దీనిలో ఎనిమిది సభ్య దేశాలు, పద్దెనిమిదవ సదస్సు జరిగింది. దీనిలో భారత్ పాక్ కొత్తగా చేరి భారత్ పాక్ సంబంధాలు మరింత మెరుగుపడే అవకాశం కూడా కనపడుతుంది. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో ర్యాట్స్ అనే ఒక విభాగం ఉందన్నమాట. R A T S, regional anti terrorism structure. RATS అంటే రీజనల్ యాంటీ టెర్రరిజం స్ట్రక్చర్. ప్రాంతీయంగా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన ఒక స్ట్రక్చర్ ఇది. ఇది ఈ ప్రాంతంలో ఉగ్రవాదాన్ని తొలగించేందుకు, ఎదుర్కొనేందుకు పోరాడుతుంటుంది. R A T S, regional anti terrorism structure. ఈ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో భారత్ పాక్ రెండూ చేరటం వల్ల భారత్ పాక్ సంబంధాలు మెరుగుపడే అవకాశం ఉంది ఉందని కూడా నిపుణులు చెప్తున్నారు. అదేవిధంగా భారతదేశం యురేషియాతో, అంటే central C I S countries, Commonwealth of Independent States, ఈ ఇంతకుముందు సోవియట్ రష్యాలో ఉన్న దేశాలు తజికిస్తాన్, ఉజ్బెకిస్తాన్, వీటితో కూడా భారత్ సంబంధాలు మెరుగుపడే అవకాశం ఉంది. ఇక్కడ మనం గ్రహించాల్సిన అంశం ఏంటంటే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ యొక్క ముఖ్య కార్యాలయం పేరు చూసి మనం ఏమనుకుంటాం, షాంఘైలో ఉంటుంది అనుకుంటాం. కానీ ఇది బీజింగ్లో ఉంది. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ యొక్క ముఖ్య కార్యాలయం బీజింగ్లో ఉంది, షాంఘైలో కాదు.
అదేవిధంగా దీనిలో మనం గమనిస్తే దీని మ్యాప్ మనం నోట్ చేసుకోవాలి. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో ఏ ఏ దేశాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి. ఉదాహరణకి ఉజ్బెకిస్తాన్. ఉజ్బెకిస్తాన్ అనేది దానికి సముద్ర తీరం లేదు, పూర్తిగా భూభాగం భూభాగం అనేది చుట్టుముట్టుంది అనమాట. ఉజ్బెకిస్తాన్ ల్యాండ్ లాక్డ్ కంట్రీ, అంటే సముద్రానికి యాక్సెస్ లేదు ఉజ్బెకిస్తాన్కి. సో ఈ విధంగా కొన్ని ఫ్యాక్ట్స్ తెలుసుకుంటే prelims లో ఆన్సర్స్ ఈజీ అవుతాయి. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ తర్వాత గత వారం జీ సెవెన్ సదస్సు జరిగింది. జీ సెవెన్ అంటే గ్రూప్ సెవెన్ అని, ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలు, పారిశ్రామికంగా ముందున్న దేశాల సదస్సు. జీ సెవెన్ అంటే ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలు, పారిశ్రామికంగా ముందున్న దేశాల యొక్క సదస్సు అన్నమాట ఇది. ఇంతకుముందు ఇది జీ ఎయిట్ అనేవాళ్ళు, దానిలో రష్యా కూడా ఉండేది. అయితే మూడు సంవత్సరాల క్రితం, నాలుగేళ్ల క్రితం రష్యా క్రిమియా, ఉక్రెయిన్లోని క్రిమియా అనే ప్రాంతాన్ని ఆక్రమించడం వల్ల రష్యా జీ ఎయిట్ నుంచి తొలగింపబడింది. ఇప్పుడు అది జీ సెవెన్ అయింది. America, Canada, France, Britain, Italy, Germany, Japan ఈ దేశాలన్నీ కూడా మనకి జీ సెవెన్లో ఉన్నాయన్నమాట. జీ సెవెన్ సమ్మిట్ సదస్సు క్యూబెక్లో, కెనడాలోని క్యూబెక్లో జరిగింది. దీనిలో అమెరికా యొక్క వాణిజ్య ఆంక్షల గురించి చర్చలోకి వచ్చింది. చాలామంది జీ సెవెన్ దేశాలు ట్రంప్ యొక్క వాణిజ్య ఆంక్షల్ని తిరస్కరిస్తున్నారు, ఖండిస్తున్నారు కూడా. తర్వాత అతి ముఖ్యమైన అంతర్జాతీయ అంశాల్లో గత రెండు రోజుల నుంచి భారత్ మాల్దీవ్స్ యొక్క సంబంధాలు చర్చల్లో ఉన్నాయి. మాల్దీవ్స్ అనేది ఈ సౌత్ ఏషియాలో, దక్షిణ ఆసియాలో అతి చిన్న దేశం. భారత్ మాల్దీవ్స్ సార్క్లో సభ్య దేశాలు. మొత్తం సార్క్లో ఎనిమిది దేశాలుంటే దానిలో భారత్ మాల్దీవ్స్ కూడా సార్క్లో ఉన్నాయి. అదేవిధంగా ఈ మధ్య ఫామ్ అయిన SASEC, S A S C S E C, South Asian sub regional economic కోఆపరేషన్లో కూడా భారత్ మాల్దీవ్స్ స్నేహస్తంతో ఉన్నాయి. సార్క్లో భారత్, పాకిస్తాన్, శ్రీలంక, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, మాల్దీవ్స్ మరియు ఆఫ్ఘనిస్తాన్లు ఉన్నాయి. సార్క్లో భారత్, పాక్, శ్రీలంక, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, మాల్దీవ్స్ మరియు ఆఫ్ఘనిస్తాన్. సాసెక్లో బంగ్లాదేశ్, భూటాన్, ఇండియా, నేపాల్, మాల్దీవ్స్, మయన్మార్ మరియు శ్రీలంక ఉన్నాయి.
సార్క్లో, సాసెక్లో కూడా భారత్ మాల్దీవ్స్ సన్నిహితంగా ఉంటున్నాయి. అయితే మనం భారత్ మాల్దీవ్స్ సంబంధాలు గమనించినట్లయితే పంతొమ్మిది వందల అరవై ఆరులో మాల్దీవ్స్కి స్వతంత్రం వచ్చింది బ్రిటిష్ వారి దగ్గర నుంచి. మాల్దీవ్స్ యొక్క రాజధాని మాలే. మొదటి నుంచి కూడా మాల్దీవ్స్ భారత్ ఫస్ట్ పాలసీ అంటే ఇండియా ఫస్ట్ పాలసీ, భారతదేశానికే ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తూ వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆపరేషన్ క్యాక్టస్, మాల్దీవ్స్లో తమిళ తీవ్రవాదులు, ఎల్టీటీకి సంబంధించిన తీవ్రవాదులు చొరబడినప్పుడు అప్పుడు భారతదేశంలో ఉన్న రాజీవ్ గాంధీ ప్రభుత్వం మాల్దీవ్స్కి సహాయం చేసింది ఆపరేషన్ క్యాక్టస్ ద్వారా. ఆపరేషన్ క్యాక్టస్ ద్వారా. ఆ తర్వాత భారత్ మాల్దీవ్స్ సంబంధాలు చురుగ్గానే ఉన్నాయి, చక్కగానే ఉన్నాయి. మొన్న ఈ మధ్య రెండు సంవత్సరాల క్రితం మాల్దీవ్స్కి మంచి నీటి ఎద్దడి వచ్చినప్పుడు భారతదేశం సహాయం పూర్తిగా చేసింది. మనం నౌకల్ని పంపించి ఉప్పు నీటిని మంచినీటిగా తయారు చేసే నౌకలను కూడా పంపించాం, డీసాలినైజేషన్ ప్లాంట్స్ని. అంత చక్కటి సంబంధాలున్న భారత్ మాల్దీవ్స్లో కొన్ని ఇబ్బందులు వచ్చాయి. అదేంటంటే మూడేళ్ల క్రితం మాల్దీవ్స్లో మాలే ఎయిర్పోర్ట్ని జిఎంఆర్ వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి తర్వాత కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేసి చైనాతో కాంట్రాక్ట్ పెట్టుకున్నారు. మాల్దీవ్స్ ప్రభుత్వం జిఎంఆర్ వాళ్ళకి మాలే యొక్క ఎయిర్పోర్ట్ యొక్క కాంట్రాక్ట్ ఇచ్చి చివరి నిమిషంలో ఆ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి చైనా వాళ్ళతో ఆ కాంట్రాక్ట్ ఇచ్చారు. రెండోది చైనా మాల్దీవ్స్ యొక్క స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం. ఇవన్నీ కూడా భారత్ మాల్దీవ్స్ సంబంధాల్లో తీవ్రంగా దెబ్బతీసే అంశాలే. ఇవి కాకుండా భారతదేశం నషీద్కు బాగా సపోర్ట్గా ఉంటుంది, నషీద్ కూడా భారత్కు సపోర్ట్గా ఉంటారు. అయితే ఇప్పుడున్న యమీన్ ప్రభుత్వం చాలా వరకు దూకుడుగా వ్యవహరిస్తుంది. ఇంతకుముందున్న రాష్ట్రపతి యమీన్ను ఈయన గయ్యూమ్ను అరెస్ట్ చేయటం, తర్వాత సుప్రీంకోర్టు జడ్జిని, చీఫ్ జస్టిస్ని అరెస్ట్ చేయటం, అదేవిధంగా భారత్కు వ్యతిరేకమైన అంశాలు తీసుకురావటం, ఇవన్నీ చేస్తుంది. అయితే ఈ మధ్యలో గత వారం రోజుల నుంచి మాల్దీవ్స్లో ఎవరైతే ఆఫీసెస్, కంపెనీస్ ఉన్నాయో వీళ్ళందరూ కూడా భారత్ పౌరులకి, భారత్ నుంచి వచ్చే వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వము అని చెప్పి వార్తాపత్రికలో ప్రకటన మొదలెట్టారు. దీంతో వాళ్ళకి వీసాలు ఇచ్చి, ఇవే మాల్దీవ్స్ మైగ్రేషన్ పాలసీ, మాల్దీవ్స్ యొక్క వలస విధానంలో భారత్కు వ్యతిరేకమైన భావన కొనసాగుతుంది, భారతదేశం దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద చర్చ తీవ్రంగా జరుగుతుందన్నమాట. దీంతో భా భారత్ మాల్దీవ్స్ సంబంధాలు దాని మీద తీవ్రంగా రెండు రోజుల నుంచి చర్చ జరుగుతుంది. అయితే ఇక్కడ రక్షణ రంగం కానీ టూరిజం కానీ వీటన్నిటిలో మాల్దీవ్స్కి భారత్కి సంబంధాలు ఉన్నాయి. ఎక్కువేరిన్ భారత్కి మాల్దీవ్స్కి మధ్య ఉమ్మడి ఎక్సర్సైజెస్ జరుగుతాయి. వాటి పేరు ఎక్కువేరిన్. ఎక్కువేరిన్ అంటే మాల్దీవ్స్ యొక్క భాషలో స్నేహస్తం, స్నేహం అని అర్థం. సో అలాంటి సందర్భంలో ఈ భారత్ మాల్దీవ్స్ సంబంధాలు ఇలా దెబ్బతింటం అనేది ఆలోచించాల్సిన విషయం. భారతదేశం కూడా మాల్దీవ్స్ యొక్క పరిపాలన ఎన్నికలు తొందరగా జరపాలి, డెమోక్రసీని పూర్తిగా ఉంచాలి, ప్రజాస్వామ్యాన్ని కోరుకోవడం తప్పలేదు. అయినప్పటికీ కూడా దానికి దౌత్యం అనే ఒక మార్గం ఉంది. ఓపెన్గా ఎదుటిపడి ఒకరికొకళ్ళు పోరాడాల్సిన అవసరం లేదని కూడా దీనిలో స్పష్టమవుతుంది. ఇదే భారత్ మాల్దీవ్స్ సంబంధాలు.